వీటిని అయితే కాల్చడానికైతే వీటిని కట్ చేయాలి కదా. తాతయ్య దగ్గరుండు.
ఏ అమ్ములు, తాతయ్య దగ్గరుండు. ఎక్కడ ఉంటావు? తెత్త. ఆడుకో. ఆ? అన్నయ్య దగ్గర ఉంటావా? అన్నయ్య దగ్గర? అన్నయ్య దగ్గర ఉండు. ఇగో నానమ్మ వస్తుంది మరి. ఇగో నానమ్మ. ఏ అమ్ములు, ఇగో అమ్ములు. ఏ అమ్ములు, ఇగో నానమ్మ వచ్చింది. నానమ్మ వచ్చింది అమ్ములు. ఆడుకో, తాతయ్య దగ్గర ఆడుకో. మేము పోతాం, బాయ్. బాయ్ చెప్పు మరి, బాయ్ బాయ్ <laughs> బాయ్. ఆడుకో ఇక.
ఇక్సయ్య పడికేడా? ఏ సైడ్?
ఏ అమ్ములు పో.
వాన లేవు జై బాయ్, పాయ్ లేవు జై బా.
పా మరి పోదామా? అదెందుకు?
కాదు, వర్షం వచ్చేటట్లుంది కదా. చేనికి పోతే అత్తమ్మని తీయమన్నా బట్టలు ఒక జాగాలు ఉంటే. नाय खाला. चापा वरण खालू म्हणला मग. ते तोंड असे नाही. हो, घालतो. క్యాన్ పట్టుకుని రా మరి.
నేను క్యాన్ పట్టుకొని వస్తా పా.
హాయ్ అండి, ఈరోజు అయితే మళ్ళీ మేము పొలంలోకే వచ్చామండి. ఇక పత్తి కట్టెలు అనేవి మొత్తం తీసినామండి. ఇక ఎండిపోయి ఉన్నాయి. మళ్ళీ వర్షం వస్తే, వర్షానికి తడిస్తే మళ్ళీ 2 రోజులు గ్యాప్ ఇవ్వాల్సి ఉంటుంది. వర్షం వర్షం రాకముందే వీటిని అయితే పత్తి కట్టెలు, కంది కట్టెలను అయితే కుప్పలు పెట్టినాం కదండి. వీటిని అయితే కాల్చుతామండి. నిన్నైతే వచ్చి కాల్చినామండి. వీడియో తీద్దామంటే కుదరలేదు, బాగా మబ్బు అయింది. ఇక మాకు భయం అయింది, ఇక మబ్బు అయింది, ఇక తడిసిపోతే మళ్ళీ 2 రోజులు గ్యాప్ ఇవ్వాల్సి ఉంటుందని మేము తొందర తొందరగా వీడియో మీద ధ్యాస లేకుండే అండి, పని మీదనే ఇక కొద్దిగా పెట్టి ఇక కాల్చేసినామండి. ఇక మా అమ్మ ఇంకా వచ్చింది మమ్మల్ని చూడడానికి, బాగా రోజులు అవుతుందని మా అమ్మ అయితే వచ్చిందండి. ఇక వచ్చిందైతే మేము పొలానికి వెళ్తాం, నువ్వు పిల్లల్ని చూసుకుంటా ఉండమ్మా అంటే, ఉండనమ్మా మీతోటే వస్తాను అని అన్నది. ఇక మా అమ్మ అయితే ఆ దూరకు ఉందండి, కనిపిస్తుంది కదండి. అక్కడైతే కొన్ని చెట్లు అనేవి ఉన్నాయి. ఆ చెట్లనైతే తీస్తుంది, గొడ్డలి పట్టి నరికేస్తుంది అన్నమాట. కొన్ని కొన్ని ముళ్ళ చెట్లు ఉన్నాయి, ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, వాటిని అయితే కొడుతూ ఉంటుంది, కొడుతుంది, అవి నరికేస్తుంది. ఇక మేమైతే వీటిని అయితే కాల్చుతామండి. ఇక వీటితోటి అయితే కాల్చుతారండి. మేము ఇంట్లో నుండి అయితే పాత పడిన బొంగు కట్టెలు
<laughs>
దీంతో కాల్చుతారా మరి?
ఇది.
అదా? ఇదా? వీటిని అయితే కాల్చడానికైతే వీటిని కట్ చేయాలి కదా? కట్ చేయి మరి. కుర్కురే ప్యాకెట్లు తెచ్చినావా మరి?
ఆ?
కుర్కురే ప్యాకెట్లు.
తేలేదు.
సరిపోద్దా?
సరిపోతుంది. కొడితే. అవుతుంది ఇక.
అవుతుందా?
ఇదా?
ते चक्की उदरले ते काडे आहेत आणि ते मा.
कोणे? कोणे चक्की उदरले?
ఇది బెగడికి కైనా అండి సర్తా.
काई ना अंदो. कालची कुरकुरे असे कोती पडली. तेत्ती दिसत आहे मोहोयत.
नाही बेटा म्हणते.
काले तुराटी एवढुले एवढुले करलास की नाही येते हाय पाय. तुना काके याच्यात होता खूप प्यावा सकार.
कोण आहे?
सकार.
नाही बा.
चेम्मा कायला इथं. दडपून रे. काले दडप. నేనైతే ఆ పుంజ, కుప్ప అనేది కాల్చిన తర్వాత పక్కకు పోయిన కట్టెలు, కాలని కట్టెలను అయితే నేను లోపల వేసి అయితే కాల్చేయాలండి అక్కడ పుంజ లోపల వేసి. వరకుంకాయ తిక్కా హై. खालतो धर, खालतो. बाकून धरला तर नाही.
మా అమ్మ అవునండి. మొట్టి కూర అడినాయితరా నువ్వు?
ఫ్రెండ్స్, ఇక కుప్పలు కాల్చడం అయితే అయిపోయినట్టే ఇక. చూడండి, మేఘన అయితే కాలుస్తుంది ఇక. ఇక కొన్నే ఉన్నాయి. ఈ నాలుగు కుప్పలు అయితే ఉన్నాయి ఇక. ఈ నాలుగు అయితే అయినట్టే ఇక.
అమ్మో! ఏ! ఏ, ఏ, ఏ. ఏ, ఏ, ఏ.
అమ్ములు ఉరికేస్తుంది కదా.
అమ్ములు పాప, ఎక్కడ ఆడుకున్నావు?
ఎటు పోయినావు అమ్ములు? ఆ?
నువ్వు ఎటు పోయినావు?
ఏ అమ్ములు పాప? ఆ? ఎటు పోయినావు?
ఎక్కడ ఆడుకున్నావు?
అన్నయ్యతో పోయినావా? అన్నయ్య దగ్గరికి పోయినావా?
మట్టి ఆడుకుంది.
ముక్కుకి ఏమైంది? ముక్కుకు కింద పడ్డదా?
పడిందట.
అయ్యో అమ్ములు.
చేనుకి వెళ్ళినప్పుడు ఇక మేము. బుబ్బు కడితే? నై?
నా.
స్నానం చేస్తావా అంటే చెయ్య అంటుంది. ఆంగితే? ఆంగ్.
స్నానం చెయ్యి అమ్ములు.
ఆంగితే? చా, తీసించా.